నిజానికి సౌత్ అమెరికా భౌగోళికం చాలా ముఖ్యమైనది. ప్రపంచ సముద్ర వాణిజ్యంలో దాదాపు 6% దక్షిణ అమెరికా మరియు ఉత్తర అమెరికా మధ్య ఉన్న పనామా కెనాల్ అని పిలువబడే ఈ చోక్ పాయింట్ గుండా వెళ్తుంది. ఈ కెనాల్ అట్లాంటిక్ మరియు పసిఫిక్ మహాసముద్రాలను కలుపుతుంది. ప్రతి సంవత్సరం దాదాపు 13,000 నుండి 14,000 కార్గో షిప్లు ఈ మార్గం నుండి వెళ్తాయి. తూర్పు ఆసియా మరియు అమెరికా మధ్య ఎక్కువ వాణిజ్యం ఇదే మార్గం ద్వారా జరుగుతుంది. అందుకే ఈ కెనాల్ను అమెరికా మరియు చైనా ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాయి. అదేవిధంగా అమెరికా వెస్ట్ కోస్ట్ని యూరోప్, ఆఫ్రికా మరియు మిడిల్ ఈస్ట్ను కనెక్ట్ చేయడానికి ఇది ఒక్కటే మార్గం. మనం జియోగ్రఫీ గురించి మాట్లాడుకుంటున్నాం కనుక పనామా కెనాల్ వంటివి ప్రపంచంలో 7 ఇతర చోక్ పాయింట్స్ కూడా ఉన్నాయని తెలుసుకోవడం ముఖ్యం. వీటి కారణంగానే మొత్తం ప్రపంచం ఒకదానితో ఒకటి కనెక్ట్ అయి ఉంది. ఈ చోక్ పాయింట్స్ ఒకవేళ ఏ కారణం చేతనైనా బ్లాక్ అయితే మొత్తం ప్రపంచ ఆర్థిక వ్యవస్థ కొలాప్స్ అయిపోతుంది. ఎందుకంటే అన్ని వాణిజ్యాలు వీటి ద్వారానే జరుగుతాయి కనుక. ఇది స్ట్రైట్ ఆఫ్ హార్మూస్. ఇది పర్షియన్ గల్ఫ్ మరియు ఒమాన్ గల్ఫ్కి కనెక్ట్ చేసే ఏకైక మార్గం. ఇక్కడి నుండి మిడిల్ ఈస్ట్లోని చమురు మిగతా ప్రపంచానికి సరఫరా అవుతుంది. ఈ పాయింట్ ప్రపంచంలోని అత్యంత ప్రమాదకరమైన మరియు ముఖ్యమైన చోక్ పాయింట్. అదేవిధంగా ఆఫ్రికా కింద కేప్ ఆఫ్ గుడ్ హోప్ ఉంది. ఇది యూరోప్ మరియు ఏషియాని ఆఫ్రికా యొక్క సదరన్ పార్ట్తో కనెక్ట్ చేస్తుంది. ఆ తర్వాత మొరాకో మరియు స్పెయిన్ మధ్యలో స్ట్రైట్ ఆఫ్ జిబ్రాల్టర్ ఉంది. ఇక్కడి నుండి మెడిటరేనియన్ మరియు అట్లాంటిక్ సీ మధ్య ట్రేడ్ జరుగుతుంది. అదేవిధంగా నార్వే, స్వీడన్ మరియు డెన్మార్క్ మధ్యలో ఉన్నది ఇదే డానిష్ స్ట్రైట్. ఇది బాల్టిక్ సీ మరియు నార్త్ సీని కలుపుతుంది. రష్యా యొక్క మొత్తం చమురు ఉత్పత్తి ఇదే దారి గుండా యూరోప్ వెళ్తుంది. తర్వాత ఇది టర్కిష్ స్ట్రైట్. ఇది మెడిటరేనియన్ మరియు బ్లాక్ సీని కలుపుతుంది. రష్యా, టర్కీ, అజర్బైజాన్ ఇంకా సౌత్ ఈస్ట్ యూరోపియన్ దేశాలైన యుక్రెయిన్, బల్గేరియా మొదలైన దేశాల మొత్తం ట్రేడ్ ఇదే దారి గుండా వెళ్తుంది. అదేవిధంగా మలేషియా మరియు సుమత్రా మధ్య స్ట్రైట్ ఆఫ్ మలక్కా ఉంది. ఇది పసిఫిక్ మరియు ఇండియన్ ఓషన్ వాణిజ్యాన్ని నియంత్రిస్తుంది. చివరిగా ఇది సూయజ్ కెనాల్. ఇది ఏషియా మరియు మిడిల్ ఈస్ట్ మొత్తాన్ని యూరోప్తో కనెక్ట్ చేస్తుంది. ఇది ఈస్ట్ మరియు వెస్ట్ని కలిపే షార్టెస్ట్ రూట్ అని చెప్పాలి.